హాయ్ అండి, welcome back to our మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన వీడియో అండి. చాలా శక్తివంతమైన వీడియో. చాలామంది అడుగుతూ ఉంటారండి, నిజానికి లక్ అన్నదే మా జీవితంలో లేదండి, అసలు అదృష్టం అనేదే నేను ఇంతవరకు చూడలేదు, నాకు అసలు ఏది కలిసి రావటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అనేది నిజంగా 5 నిమిషాల్లో మీ లక్ అనేది ఎలా ఉంది అని మీరు కనిపెట్టచ్చండి. అసలు లక్కు ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఈ 5 నిమిషాల్లో ఈ లక్ అన్నదాన్ని మీ జీవితంలోకి మీరు ఎలా రప్పించుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. ఎంత అన్లక్కీ పర్సన్స్ అయినా కూడా లక్కీ పర్సన్స్గా మార్చేటటువంటి ఒక అద్భుతమైన పరిహారం అండి. ఒక్కసారి ఇది చేశారు అంటే మీ లక్కు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. అది కూడా మీరు 5 నిమిషాల్లోనే మీ లక్ అన్నది మీరు రప్పించుకోవచ్చు. ఎలా అంటే ఇది ఎవరి కంట అయితే పడుతుందో వారికి లక్ అన్నది వారిని వెతుక్కుంటూ వచ్చినట్లే. అంతటి శక్తివంతమైన పరిహారం కాబట్టి, అంతటి శక్తివంతమైన వీడియో కాబట్టి అదృష్టం కోసం చాలామంది ఈ ప్రయోగం చేసి వారి అదృష్టాన్ని పరీక్షించుకొని అలాగే వారి అదృష్టాన్ని కూడా ఈ పరిహారంతో మార్చుకోగలిగారండి. ఈ పరిహారాన్ని ఎంతోమంది చేసి మంచి మంచి ఫలితాలను కూడా పొందారు. అలాంటి అద్భుతమైన ఈ పరిహారాన్ని రేపు రాత్రి 12 గంటల లోపు, అంటే శుక్రవారం రాత్రి 12 గంటల లోపు గనుక మీరు చెయ్యగలిగారు అంటే the best రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. మీ లక్కుని మీరు పొందగలుగుతారు. మీ అదృష్టాన్ని మీరు మీ కళ్ళారా మీరు చూడగలుగుతారు. ఇక అంతటి అద్భుతమైన ఆ పరిహారం ఏంటి, ఆ రెమెడీ ఏంటి తెలుసుకోవాలంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్టు నాకు అందివ్వండి. ఇక నాకు నిన్న ఒక అబ్బాయి మెసేజ్ పెట్టాడండి, అక్క మీరు చెప్పిన గురూజీ గారితో ఫోన్ కాంటాక్ట్ అయ్యానక్క, చాలా హ్యాపీగా అనిపించింది. నిజానికి నాకు ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నేను కొన్ని బయటకు చెప్పలేను. అలాంటి వాటికన్నింటికీ కూడా కేవలం ఫోన్ కాల్ ద్వారానే నా ప్రాబ్లమ్స్ తెలుసుకుని పూజల ద్వారానే పరిష్కారం ఇచ్చారక్క. గురూజీ గారికి చాలా చాలా రుణపడి ఉంటాను. మీకు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఈ గురూజీ గారిని పరిచయం చేసింది మీరే కాబట్టి. చాలా అద్భుతంగా చెప్తున్నారక్క గురూజీ అంటూ అబ్బాయి ఎంత హ్యాపీగా నాకు మెసేజ్ పెట్టాడండి.
ఇలా మీకు కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి ఇక్కడ ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అమ్మోరు తల్లి జ్యోతిషాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, చిటికల్లో పరిష్కరించే ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్నా, నరదృష్టి, నరఘోష, చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒకటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లం చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరే మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. మనందరికీ తెలుసండి, ఎన్నో రకాలుగా పరిహారాలు, పూజలు చేసినా కూడా అసలు ప్రతిఫలం అనేది ఉండటం లేదక్క. మీరు నిజంగా ఇవన్నీ చెప్తున్నారు కానీ నిజంగా జరుగుతాయా అని ఎంతో మందికి డౌట్ వస్తుంది, అడుగుతున్నారు కూడా అండి. నిజంగా జరుగుతాయండి. కొంతమందికి జరగటం అన్నది కొద్దిగా ఆలస్యం అవ్వచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే ఎప్పుడూ కూడా ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించగలిగితే ఒకవేళ మన సైడు ఏదైనా పొరపాటు ఉండొచ్చు, తప్పు ఉండొచ్చు, లేదా మన కర్మఫలాలు ఏవైనా సరే ఇంకా తగ్గకపోవచ్చు. అలా గనుక ఉంటే మనకి లేట్ అవుతుంది కానీ అస్సలు జరగదు అనే విషయం అయితే ఎవరి జీవితాల్లో కూడా ఉండదండి. అందరి జీవితాల్లో కూడా మంచి చెడు అనేది రొటేట్ అవుతూనే ఉంటాయి కదా. ఎలాగైతే సూర్యోదయం తర్వాత చీకటి వస్తుందో ప్రతి మనిషి జీవితంలో కూడా సుఖాలు, సంతోషాలు, కష్టాలు, బాధలు అన్నవి కూడా ఒకటి తర్వాత ఒకటి పలకరించి వెళ్తూ ఉంటాయండి. దానివల్ల మనం కొంత లెసన్ కూడా నేర్చుకుంటూ ఉంటాం. అంటే మనం కష్టాలను పడితే ఆ తర్వాత సుఖాలు వస్తాయి, సుఖాలు ఉంటే కష్టాలు వస్తాయి. మరి ఎంతసేపటికి సుఖాలని అనుభవిస్తే మన కష్టాలని ఎదుర్కోవటం ఎప్పుడు నేర్చుకుంటాం? జీవిత పరీక్షలో నెగ్గటం మనం ఎప్పుడు నేర్చుకుంటాం? పడితే తప్పకుండా పైకి లేచి తీరాలి కదా. పడిన ప్రతి మనిషి పైకి లేవటం నేర్చుకోవాలి. అందుకే కష్టాలు, బాధలు అనేవి వస్తూనే ఉంటాయి. వాటి వల్ల మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. ఎలా అయితే సరే మనం ముందుకు వెళ్ళాలి, సాధించగలగాలి. ఎప్పుడు సంతోషంతో అలాగే ఉండిపోతే గనుక మనం ఎప్పుడు నేర్చుకుంటాం అని చెప్పి నిజంగా మనం మన బాబా ఛానల్లో కూడా చాలా కథల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నామండి. ఈ ఛానల్లో కూడా ఎన్నో చెప్పుకుంటూనే ఉన్నాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అంటే చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చేయవచ్చు అన్నమాట. అంటే ఎవరైనా ఎలాంటి మతస్థులైనా కొంతమంది కొన్ని పరిహారాలు చేసుకోలేరు, కొన్ని మంత్రాలు చెప్పుకోలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది చేసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేయవచ్చు. ఇంకా చాలామంది ప్రతి వీడియో కింద రెగ్యులర్గా పెట్టే కామెంట్ ఏంటంటే నాన్ వెజ్ తిన్నాం చెయ్యొచ్చా, పీరియడ్స్లో ఉన్నాం చెయ్యొచ్చా అని. నో ప్రాబ్లం అండి, ఎలా ఉన్నా కూడా చేసుకోవచ్చు. రూల్స్ ఏమీ లేవు, ఈ పరిహారానికి పాటించాల్సిన అవసరం లేదు. ఇక మనం ఈ పరిహారాన్ని ఎందుకు చేసుకుంటున్నాం అని అంటే కనుక మనకి లక్ అండ్ మనీ కోసం చేస్తున్నాం. లక్ రావాలి, మనీని అట్రాక్ట్ చెయ్యాలి అని మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం. ఈ రెండింటినీ కూడా అట్రాక్ట్ చెయ్యటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు ఏంటి అంటే తేనె. తేనె ఇంట్లో ఉన్నా పర్లేదు, ఆల్రెడీ మేము యూస్ చేస్తున్నామంటే అదే అయినా కూడా యూస్ చేసుకోండి. ఇక లేదక్క మా ఇంట్లో ఇంతవరకు మేము తేనె అసలు వాడటం లేదు, మా ఇంట్లో లేదు అంటే ఒక బాటిల్ తెచ్చుకోండి. చిన్న బాటిల్ తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది, ఒకటి తెచ్చుకోండి. ఇక తేనె గురించి అందరికీ తెలిసిన విషయమే కదా. మామూలుగా తేనె అంటే పంచదార కంటే, బెల్లం కంటే, అన్నింటికంటే కూడా తీయనైనది, అలాగే కల్తీ లేనిది, స్వచ్ఛమైన తేనె. ఇవన్నింటికంటే కూడా తేనె చాలా తీయగా ఉంటుంది. అలాంటి కొంచెం తేనె అనేది అవసరం. ఆ తర్వాత మనకు కావాల్సింది దాల్చిన చెక్క పౌడర్. ఈ రెండూ కూడా నిజంగా మనకి లక్ష్మీ కటాక్షం పెంపొందించటానికి, ఒక తీయటి శుభవార్త మనకి చేరటానికి, లక్ అన్నది ఒక అదృష్టాన్ని మనకు తీసుకురావటానికి చాలా బాగా ఉపయోగపడతాయన్నమాట. వీటిని మనం ఏం చేయాలి అంటే మన అరచేతిలో ఒక అర స్పూన్ తేనె వేసి అందులోనే ఒక అర స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసుకోండి. అంటే ఈ దాల్చిన చెక్క పౌడర్ ఇంట్లో చేసుకున్నా పర్లేదు, బయట తెచ్చుకున్నా పర్లేదు. ఇలా తేనెను దాల్చిన చెక్క పౌడర్ని అరచేతిలో వేసుకుని ఒక్క నిమిషం పాటు బాగా అరచేతిని ఇంకొక అరచేతి పెట్టి, అంటే ఒక అరచేతి మీద ఇంకొక అరచేతిని ఉంచి బాగా రుద్దండి, రబ్ చేయండి. ఎలా అంటే మనం చలి ఎక్కువగా ఉన్నప్పుడు రెండు చేతులను రుద్ది వేడిని పుట్టిస్తాం చూడండి, అలాగన్నమాట. ఇక ఆ పౌడర్ మనకి అదృష్టాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించటం కోసం ఈ దాల్చిన చెక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో చేసే పరిహారాలు నిజంగా ఫెయిల్ అవ్వటం అంటూ ఉండనే ఉండదండి. మన అరచేతుల్లో వేసుకుని ఒక నిమిషం పాటు రెండు అరచేతులని కూడా ఒక చేతి మీద ఇంకొక చేతిని ఉంచి గట్టిగా రబ్ చేయండి. చేసేటప్పుడు ఇక ఒక బీజమంత్రం చెప్పుకోండి. ఓం శ్రీం ఓం శ్రీం అక్షరాన్ని చెప్పుకుంటూ నిమిషం పాటు రబ్ చేయండి. ఇలా రెండు చేతులు కూడా బాగా రుద్దేసిన తర్వాత, అంటే చెయ్యి మొత్తం కూడా అరచేతులు పైన కింద కూడా చక్కగా రుద్దేయండి.
ఆ పొడి అంటే రుద్దటం ఎలా అంటే మనం సోపు వేసి పైన కింద మొత్తం హ్యాండ్స్ని ఎట్లా రుద్దుతాం అలాగన్నమాట. ఫస్ట్ 1 మినిట్ కూడా అరచేతుల్లో రుద్దేసి ఆ తర్వాత మిగిలిన ఆ తేనె పొడి ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా పైన కింద అంతా కూడా రుద్దేసుకోండి. అలా ఒక 1 మినిట్ చేసుకున్నాక దాన్ని ఇక మీరు నీట్గా వాష్ చేసేసుకోండి. ఇలా రబ్ చేస్తే ఏమవుతుంది అక్క అంటే, మన జాతకాన్ని చూస్తే కనుక మన అరచేతులను చూసే జాతకం చెప్తూ ఉంటారు కదా, జాతకం కానీ మన తలరాత అనేది కానీ మన అరచేతుల్లోనే ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. అలా తలరాత మారాలి అన్నా, లక్ అనేది మనకి కలిసి రావాలి అన్నా కూడా అరచేతులను చూస్తూ లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉంటే, ఉదయాన్నే లేవగానే లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ మనం అరచేతులను చూసాము అంటే మన చేతుల్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. మన అరచేతుల్లో ఇలాంటి ఒక దాల్చిన చెక్క అమ్మవారికి ఇష్టమైన తేనె వేసి రబ్ చేస్తే అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి తీయని తేనెతో ఇలా రబ్ చేసుకుని రెండు చేతులను కూడా చక్కగా 1 నిమిషం పాటు అలా కడిగేసుకున్నారు అంటే మీ అదృష్టం లక్కు అనేది మీకు కలిసి వస్తుంది. ఇక అసలు లక్ అనేది లేదు అనే వాళ్లకు ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకది ఎప్పుడు చేయాలి అని అంటే గనక గురువారం శుక్రవారం నాడు హోరా సమయంలో చేయాలండి. గురువారం అయితే గురుహోరా సమయంలో, శుక్రవారం అయితే శుక్రహోరా సమయంలో. ఈ హోరా ఎప్పుడు వస్తుందో అందరికీ తెలుసు. రోజులో 3 పూటల వస్తుంది. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 వరకు ఉంటుంది. గురువారం నాడు చేసేలాగా ఉంటే గురుహోర సమయంలో చెయ్యండి. శుక్రవారం చెయ్యాలంటే శుక్రహోర సమయంలో సేమ్ టు సేమ్ ఈ సమయాల్లో మళ్ళీ శుక్రవారం కూడా రిపీట్ అవుతుంది, అదే సమయంలో చెయ్యండి. మీరు పొద్దున చెయ్యొచ్చు, మధ్యాహ్నం చెయ్యొచ్చు, రాత్రి అయినా సరే చెయ్యొచ్చు. గురువారం నాడు శుక్రవారం నాడు ఇలా చేసి చూడండి. నిజంగా మనకు లక్ కానీ గురుబలం కానీ అదృష్టం కానీ అన్నీ కూడా ఒక్క 5 నిమిషాల్లోనే కనిపిస్తాయి. రిజల్ట్ అన్నది తెలుస్తుంది. మీరే ఎంతో హ్యాపీగా షేర్ చేసుకుంటారు. ఆ తర్వాత నాకు మంచి రిజల్ట్ కనిపించిందక్క, ఇలా చేశాను, నాకు రావాల్సిన మంచి ఒక గుడ్ న్యూస్ విన్నాను, నేను ఒక జాబ్ కోసం చూస్తున్నాను, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను, మంచి మార్క్స్ కోసం చూస్తున్నాను, అన్నీ కూడా నాకు పాజిటివ్గా వచ్చాయి, నేను అనుకున్నవి నాకు వచ్చాయి, నేను మంచిగా చదువుకోగలుగుతున్నాను అని చాలామంది మంచి రిజల్ట్ని తెలియజేస్తున్నారండి. మీరు ఇలా కనుక ఒక వారం పాటు అంటే గురువారం, శుక్రవారం వారంలో వచ్చే ఈ 2 రోజులు గనక తప్పకుండా ఇలా చేసి చూడండి. మీరు ఇలా చేస్తే మీకు అదృష్టం, లక్ అన్నది కలిసి వస్తుంది. ఐశ్వర్యం కోసం చేసేవాళ్ళైతే గురువారం రోజు చేస్తే చాలా అద్భుతంగా మీకు ఐశ్వర్యం అన్నది కలిసి వస్తుంది. ఇక హెల్త్ కోసం మరి దేనికోసమన్నా మేము ఎమర్జెన్సీగా చేయాలి అంటే ఏ రోజైనా చేసుకోవచ్చు, హోరా సమయంలో చేసుకోండి. ఇలా గనక మీరు చేశారు అంటే మీకు కేవలం 5-10 నిమిషాల్లోనే మీ లక్ అన్నది ఎలా ఉంది అన్నది మీకు తెలుస్తుంది. లక్ అన్నది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం అన్నది మీ తలుపు తడుతుంది. మీరు ఏది కోరుకుంటున్నారో అది చక్కగా జరిగిపోతుంది మీరు అనుకున్న కోరుకున్న సమయానికి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.